కార్డియాక్ వర్కౌట్స్లో చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయండి. బేసికల్గా రోజుకి ఎన్ని క్యాలరీస్ బర్న్ అవుట్ చేయాలి, అట్ the same time నా వెయిట్కి నేను ఎంత బర్న్ చేయాలి అనేది ఒక చాలామందికి డౌట్ ఉంటుంది. అసలు దీనికి అంతటికి బేసిక్ క్యాలరీస్ మనం ఎంత కన్స్ ఎంత తీసుకోవాలి అన్న దాని మీద ఒకసారి చూస్తే కనుక యూజువల్గా నేను యావరేజ్ చెప్తున్నానండి. యావరేజ్ ఏజ్ ఒక థర్టీ టు ఫిఫ్టీ ఇయర్స్ మధ్యలో చెప్తున్నాను. వీళ్ళకి ఎయిటీన్ హండ్రెడ్ క్యాలరీస్ నుంచి two two thousand two hundred calories వరకు మనం రోజు ఇన్కమ్ అంటే కన్జ్యూమ్ అంటే తీసుకోవచ్చు. అంటే మనం ఫుడ్ ద్వారా తీసుకునే క్యాలరీస్ ఎంత ఉండాలి అంటే థర్టీ టు ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళకి ఎయిటీన్ హండ్రెడ్ క్యాలరీస్ నుంచి two thousand two hundred calories వరకు మనం తీసుకోవచ్చు. అంటే నేను చెప్తుంది ఫీమేల్స్ అయితే తక్కువ ఉంటుందండి ఎయిటీన్ హండ్రెడ్ క్యాలరీస్, మేల్స్ అయితే two thousand to two two thousand two hundred calories వరకు తీసుకుంటారు. సో మనం తినే ఆహారం అన్నది యూజువల్గా ఏమవుతుందంటే మనం చాలా క్యాలిక్యులేటెడ్గా తింటే ఇప్పుడు నేను చెప్పిన కౌంట్ రీచ్ అవుతామండి. అంటే eighteen hundred to two thousand two hundred calories వరకు రీచ్ అవుతాం. కానీ మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న ఐస్ క్రీమ్ కానీ ఒక సమ్ ఎనీ జంక్ ఫుడ్ తిన్నాం అనుకోండి, ఒక చిన్న డెజర్ట్ కానీ తింటే యూజువల్గా దానికి మనం దాదాపుగా టూ హండ్రెడ్ నుంచి two fifty calories burn out చేయాలి. అంటే మీరు దాదాపుగా ఎంత వర్కౌట్ చేయాలి? ఒక స్కిప్పింగ్ అయితే ఒక fifteen to twenty minutes of workout చేయాలి. లేదంటే మనం రన్నింగ్ అనుకోండి ఒక ten to fifteen minutes of running చేస్తే కానీ అంత క్యాలరీస్ బర్న్ అవ్వవు. సో ఈ విధంగా మనకి చాలా డౌట్లు ఉంటాయి. అంటే యూజువల్గా మనం తినే ఫుడ్ రెగ్యులర్గా తింటాం. ఒక పాయసం అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, మనం ఎక్కడికో ఫంక్షన్కి వెళ్ళినా ఒక పాయసం తిన్నాం, ఏముంది కొంచెమే కదా అనుకుంటాం. బట్ దానికి ఇంటేక్ క్యాలరీస్ ఆల్రెడీ మనకి eighteen hundred to two thousand two hundred calories దాటిపోయి మించిపోయి దాదాపుగా ఒక త్రీ థౌసండ్ క్యాలరీస్ తినేసి ఉంటాం. ప్లస్ ఒక ఐస్ క్రీమ్ కానీ లేకపోతే ఒక డిజర్ట్ కానీ తింటే కనుక ఇంకొక two hundred to two fifty calories add అవుతాయి. సో దీనికి మనం వర్కౌట్ చేసి తగ్గించాలంటే నేను చెప్పిన విధంగా చేయాలి. ఆల్రెడీ మనం బేసిక్ క్యాలరీస్ బర్న్అవుట్ చేయడానికి అంటే మనకి ఏదైతే ఫ్యాట్ స్టోర్ అయిందో దాన్ని బర్న్అవుట్ చేయాలి, ప్లస్ మనం ఎక్స్ట్రా ఏదైతే యాడ్ చేసి తింటున్నామో అది కూడా బర్న్అవుట్ చేయాలి. సో అందుకని ఇంత బర్న్అవుట్ చేసాం అనుకోండి మన బాడీ ఏమవుతుంది ఆటోమేటిక్గా మన క్యాలరీస్ బర్న్ చే ఒకవేళ క్యాలిక్యులేటెడ్గా మనం బర్న్అవుట్ చేసాం అనుకోండి కార్డియాక్ వర్కౌట్స్, మనం చాలా క్యాలరీస్ బర్న్అవుట్ చేయాలి. సో అది చేస్తే ఆటోమేటిక్ మన బాడీ ఫుల్గా డ్రైన్ అయిపోద్ది, డీహైడ్రేషన్ వస్తుంది, ఫెటీగ్ వచ్చేస్తుంది, ఇంకా అనేక రకమైన నష్టాలు వస్తాయి. సో అందుకనే మీరు తినేది ఎంత చూసుకొని అట్ the same time అంటే మీరు పక్కగా చూసుకోవాల్సిన అవసరం లేదు. జనరల్గా మనకి చాలా వరకు ఇప్పుడు మనకి ఇంటర్నెట్లో ఆన్లైన్లో మనకు తెలిసిపోతుందండి మనం ఎంత కన్జ్యూమ్ చేసుకుంటే మనకు మీల్కి ఎన్ని క్యాలరీస్ యాడ్ అవుతున్నాయి అన్నది మనకి అందాజుగా చూసుకుంటే ఆటోమేటిక్గా ఏమవుతుంది, మనం ఎన్ని క్యాలరీస్ బర్న్ చేసుకోవాలో తెలుస్తుంది. అంటే వీక్లో ఎన్ని రోజులు మనం కార్డియాక్ వర్కౌట్స్ చేసుకోవాలో మీకు ఒక రకమైన ప్లాన్ ప్రకారంగా వస్తుంది. అంటే వీక్కి ఫైవ్ డేస్ సరిపోతుందా, సిక్స్ డేస్ చేసుకోవాలి. ఫైవ్ డేస్కి చేసుకోవాలంటే దానికి తగ్గట్టు మీరు ఎంత టైం ప్లాన్ చేసుకోవాలో మీకు తెలుస్తుంది. లేదు సిక్స్ డేస్ ప్లాన్ చేసుకుంటే కొంచెం తక్కువ టైం పెట్టుకొని మీరు సిక్స్ డేస్ ప్లాన్ చేసుకోవచ్చు. లేదు నాకు రోజు చేస్తే కానీ రోజు గడవదు అని అనుకోండి, ఆటోమేటిక్గా వీక్ డేస్ చేస్తాం. వీక్ డేస్ అనేది యాక్చువల్గా మంచిది కాదు. బట్ నేనేం చెప్తానంటే బ్రేక్అవుట్ చేసుకోండి అని చెప్తాను. అంటే ఒక twenty minutes every day or fifteen minutes every day చేసుకొని మీరు ఆటోమేటిక్గా సెవెన్ డేస్ కూడా చేసుకోవచ్చు. కొంతమంది థర్టీ మినిట్స్ ఎవ్రీడే చేశారనుకోండి ఇబ్బందులు పడతాం. అంటే నేను చెప్పినట్టు బాడీ ఎక్కువ ఫెటీగ్ అవడం జరుగుతుంది, చిన్న చిన్న ఇంజురీస్ అవడం జరుగుతాయి, ఆటోమేటిక్గా మజిల్ పెయిన్స్ కూడా జరుగుతాయి. At the same time cardiac workouts చేసిన తర్వాత చాలామందికి మజిల్ పెయిన్స్ రావడం సహజం అండి. బట్ దీనికి మనం ఎప్పుడు కూడా రిలాక్సేషన్ టెక్నిక్స్ అనేది అస్సలు ఆలోచించాం. బట్ మన పాశ్చాత్య దేశ దేశాల్లో మనకి యూజువల్గా స్పా అట్లాంటివి మనకి చాలా అందుబాటులో ఉంటాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి మనకి. బట్ మనం అటువైపు అసలు అంటే దృష్టి పెట్టమండి. యూజువల్గా మనం ఏం చేస్తాం, వర్కౌట్ చేస్తాం, కార్డియాక్ వర్కౌట్ కానీ ఫ్లెక్సిబిలిటీ కానీ స్ట్రెంథనింగ్ కానీ, you take it whatever. మీరు వర్కౌట్ చేసిన తర్వాత మన మజిల్ మీద రిపీటేటివ్ stress అనేది వస్తూ ఉంటుంది. ఈ రిపీటేటివ్ stress వస్తున్నప్పుడు ఏటం ఏమవుతుందంటే మజిల్కి ఎప్పుడో ఒకప్పుడు ఫెటీగ్ వచ్చి ఇంజురీ అయ్యే అవకాశాలు ఉంటుంది. దానికి ముందే మనం రిలాక్సేషన్ టెక్నిక్స్ ఇస్తే, అంటే బేసికల్గా మనం స్పా చేసుకోవచ్చు, లేదంటే రిలాక్సేషన్ టెక్నిక్స్ అంటే మీరు కొంతమంది రెగ్యులర్గా వీక్లీ వన్స్ అయినా మసాజ్కి వెళ్ళొచ్చు. ఇట్లాంటివి చేస్తే ఆ మజిల్ రిలాక్స్ అయ్యి plus at the same time అన్నిటికన్నా ఇంపార్టెంట్ అంటే night rest is very very important. చాలామంది కార్డియో వర్కౌట్స్ చేసిన తర్వాత నైట్ రెస్టింగ్ టైం అనేది ఉండదు. ఎప్పుడైతే నైట్ రెస్టింగ్ టైం ఉండదో మనం మజిల్కి ఆటోమేటిక్ రెస్టింగ్ టైం ఇవ్వట్లేదు. అంటే మనం వర్క్ చేసిన తర్వాత రికవరీ టైం అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో మన మజిల్ కూడా అలసిపోతుంది కదా, దానికి కూడా రెస్ట్ దొరకాలి కదా, అంటే దానికి రికవరీ టైం అనేది ఉంటుంది. ఆ రికవరీ టైం ఎప్పుడైతే ఇవ్వమో ఆటోమేటిక్ నెక్స్ట్ డే మళ్ళీ చేస్తామో మళ్ళీ మజిల్ ఏమవుతుంది, ఓవర్లోడ్ అయిపోతుంది. ఈ ఓవర్లోడ్ అవటం వలన ఇంజురీస్ అనేది ఎక్కువ జరిగి మనకి నష్టాలు కలుగుతాయి. అంటే లాభాలకు బదులు నష్టాలు కలుగుతాయి. అందుకని మనకు తెలియకుండా సడన్గా నెక్ పెయిన్ రావడం, సడన్గా బ్యాక్ పెయిన్ రావడం జరుగుతుంది. సో ఇట్లాంటివి ప్రివెంట్ చేయడానికి మీకు ఫస్ట్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే మీరు క్యాలరీస్ బ్యాలెన్స్ చేసుకొని ఎంత వర్కౌట్ చేసుకోవాలో ఒకటి చూసుకోవాలి. రెండోది అట్ the same time మనం రిపిటేటివ్ ఎక్సర్సైజ్ చేస్తామా లేకపోతే ఎటువంటి ఎక్సర్సైజ్ చేస్తామో చూసుకోవాలి. మూడోది మనం చేసే ఎక్సర్సైజ్ తర్వాత రిలాక్సేషన్ టెక్నిక్స్, అంటే ప్రాపర్ స్లీప్ ఉంటుందా లేదా నైట్, అంటే మజిల్కి రికవరీ టైం ఉంటుందా లేదా, హీలింగ్ టైం ఉంటుందా లేదా చూసుకోవాలి. Next relaxation techniques either massage కానీ లేకపోతే స్పా కానీ స్టీమ్ కానీ ఇట్లాంటివి తీసుకుంటే మన బాడీ అనేది వీక్లీ వన్స్ చాలండి, బాడీ అనేది రిలాక్స్ అవుతుంది. సో మన మజిల్కి కొంత హీలింగ్ టైం ఇస్తాం. ఇవన్నీ చూసుకుంటే మనకి మంచి కార్డియాక్ వర్కౌట్స్ ద్వారా మంచి లాభాలు జరిగి మనకి మన ఆరోగ్యం చాలా హ్యాపీగా ఉంటుంది.